హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. సో ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే కనుక, నేను చెప్పాను కదండి, నేను డైలీ వ్లాగ్స్ లాగా అయితే తీస్తాను, కానీ యూస్ఫుల్ అవ్వాలన్నమాట. మీకు ఏ వీడియో చూసినా మీకు మంచిగా యూస్ అవ్వాలని చెప్పేసి ప్రతి వ్లాగు తీస్తానండి. సో మన ఛానల్ అయితే మంచి కంటెంటే ఉంటుంది, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఈ వీడియోలో మీకు సూపర్గా యూజ్ అయ్యే వీడియో అయితే చూపిస్తున్నాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ బయట అయితే వర్షం వస్తుంది కదండి, అప్పుడే 3 డేస్ నుంచి నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. కోతులు అయితే చాలానే వచ్చేసినాయండి. ఇది చూసారా, పాపం వర్షంలో తడిసిపోతున్నాయి అన్నమాట. చాలానే కోతులు ఉన్నాయి, ఇంకా చెట్ల మీద ఉన్నాయి అన్నమాట. ఇదైతే మా సిమ్మితో ఆడుకుంటుంది అన్నమాట, ఎక్కుతుంది దిగుతుంది, ఎక్కుతుంది దిగుతుంది. పైన చూసారా, పాపం వర్షంలో తడిసిపోతున్నాయండి. చిన్న పిల్లలు కూడా ఉన్నాయి వాటి దగ్గర. నాకైతే అదలా అనిపించింది, అంతా చిన్న పిల్లలతో పాపం వర్షంలోనే ఉండాలని చెప్పేసి. ఇంకా నా పని అయితే నేను స్టార్ట్ చేస్తానండి, ఇంకా తుడుచుకుంటున్నాను అన్నమాట. డైలీ వ్లాగ్స్ లాగా అయితే చేస్తానండి మన వీడియోస్, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. బోర్ కొట్టకుండా ఉండాలని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నాను అన్నమాట. నా పని నేను చేసుకుంటూ మీకు యూజ్ అయ్యే వీడియోస్ కూడా తీస్తున్నానండి. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా స్టార్ట్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఎంతమంది పూర్తిగా చూసారో కామెంట్ చేసేయండి. ఇంకా సాయంత్రం అయితే అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా నా పని అయితే నేను చేసుకుంటూ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సాయంత్రం అట్లు ఇల్లు గుమ్మలు అయితే తుడుచుకునే పని అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అన్నమాట నాకైతే. ఇంకా మంచిగా టీ తాగేసి ఇలా తుడుచుకుని వచ్చేస్తాను. ఇలా తుడుచుకున్న తర్వాత మొగ్గలు కోసిన తర్వాత తుడుస్తానండి. ఎందుకంటే మొగ్గలు కోసేటప్పుడు కిందకి తుక్కు అనేది పడిపోతుంది కదా, అందుకని చెప్పేసి మొగ్గలు కోసుకున్న తర్వాత అయితే నేను తుడుచుకొస్తాను అన్నమాట. ఇంకా చాలా ఫాస్ట్గా అయితే నేను తుడిచేసుకుంటాను. కొంచెం వీడియో కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, లెందీ అయిపోతుంది అని చెప్పేసి. మా అమ్మమ్మ చూడండి మధ్యలో ఎలా వచ్చి తీస్తుందో. ఇంకా అక్కడ పొయ్యిలో కండేదో ఉందని చెప్పేసి అది తీసుకొని పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. వీడియో చెప్పాను కదండి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానని చెప్పేసి. సాయంత్రం అయిన తర్వాత వర్షం అయితే కొంచెం తెరిపించింది అనమాట. అందుకే నేను నా పని అనేది నేను చేసుకుంటున్నాను. కొంచెం గొచ్చు కూడా ఆరిపోయింది. నాకు తడిగా ఉంటే అస్సలు తొడబుద్ది కాదండి, గొచ్చు ఆరిన తర్వాతనే నేను తుడుస్తాను. సో ఫైనల్గా అయితే నేను తుడుస్తూ అయిపోతే కింద పని అయిపోతుంది అన్నమాట నాకు. ఇంకా కిందకు వచ్చే పని ఏమీ ఉండదు నాకు. అన్నం ఉంచేసానంటే ఇంకా పైకి వెళ్ళిపోతాను అన్నమాట. సో ఇప్పటి వరకు చూసారు కదా, ఇప్పుడైతే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియో అయితే వచ్చేస్తుంది చూడండి. ఇంకా వాకలు తుడవాలన్నమాట.
ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే కనుక మీ అందరికీ చాలా ఉపయోగపడే వ్లాగ్ అండి. సో మన ఛానల్ అయితే మీకు ఉపయోగపడే వీడియోస్ మాత్రమే నేను తీస్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. సో ఇంకేంటంటే మన ఛానల్లో హెయిర్కి రిలేటివ్స్ వీడియోస్ కానీ ఫేస్కి సంబంధించిన వీడియోస్ కానీ చేస్తూ ఉంటాను. అలాగే నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అవి కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది మీకు అందిస్తూ ఉంటాను మన ఛానల్లో అయితే. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందే మీరు వీడియో చూడొచ్చు అన్నమాట. చాలామంది నోటిఫికేషన్ రావట్లేదని చెప్తున్నారు. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుందండి. లేదంటే మీరు యూట్యూబ్లోకి వెళ్ళి చూసుకోవాల్సి వస్తుంది అన్నమాట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియో ఏంటి అనేది ఇప్పుడు చెప్పేస్తాను. నేను ఇంతకు ముందు కూడా చేశానండి ఈ వీడియో అయితే, అది మంచిగా వైరల్ అయిందన్నమాట. నాకు 2Kకేనో 3Kకేనో వెళ్ళింది ఆ వీడియో అయితే. చాలా చాలా బాగా యూజ్ అయ్యింది. ఇంకా దీనివల్ల మంచి మనకి హెయిర్కి మంచి బెనిఫిట్ ఉంటుంది అన్నమాట. నేను ఈ మధ్యకాలంలో 2 రకాల 2 టైప్స్ అయితే ఆయిల్స్ ప్రిపేర్ చేశాను కదండి. సో మనం అందులో మిక్స్ చేసుకుని రాసుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ అనేది మీకు కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేస్తేనే కదా మీకు రిజల్ట్స్ కనిపిస్తుందా లేదా అనేది తెలుస్తుంది. ఇప్పుడైతే ఇవాళ మన వీడియో అయితే అదండి, హెయిర్కి సంబంధించిన వీడియో అన్నమాట. నేను డైలీ వ్లాగ్స్ లాగా అయితే చేస్తానండి వీడియోస్ అయితే, కానీ మన వీడియోస్లో మీకు ఏదో ఒక మంచి విషయం అయితే ఉంటుంది అన్నమాట. ఇంకా షార్ట్ వీడియోస్ అంటారు, ఇప్పటివరకు నాకు అసలు వాటి గురించి ఇంట్రెస్టే లేదండి అసలు. ఇప్పుడు కొంచెం చెయ్యాలి నేను కూడా షార్ట్ వీడియోస్ అని అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. సో ఇప్పుడైతే ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. హాయ్ అండి, నేను ధనలక్ష్మి. సో ఇప్పుడైతే ఇంకా హెయిర్కి సంబంధించిన వీడియోస్ అయితే చేస్తున్నాను కదా మన ఛానల్లో. ఇది వచ్చేసి నేను చెప్పాను ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను, ఆముదం అండి. సో చిట్ట ఆముదం అని అంటారన్నమాట. సో నేను ఇంతకుముందు మీకు చెప్పింది ఏంటంటే ఆయిల్ అన్నమాట. ఇది ఆముదం అంటే ఇది ఆముదం ఆయిల్ రెండు ఉంటాయి అన్నమాట. ఆముదం ఆయిల్ కూడా ఉంటుంది అన్నమాట. ఇది ఆముదం, ఇది కూడా మనకి యూజ్ అవుతుంది, అది కూడా యూజ్ అవుతుంది అన్నమాట. అంటే ఇది ఏంటంటే మనకి కొంచెం స్మెల్ వస్తుంది అన్నమాట, ఆముదం స్మెల్ వస్తుంది. ఆయిల్ ఏంటంటే కనుక మనకి ఎలాంటి స్మెల్ రాదన్నమాట ఆయిల్ వల్ల, ఆముదం ఆయిల్ వల్ల. నేను అదే మీషోలో బుక్ చేశానండి. సో మీరు ఇది ఇష్టం లేదు అంటే కనుక మీరు ఆముదం ఆయిల్ని బుక్ చేసుకోండి. లేదు మాకు ఇదే ఇష్టం, అంతగా ఏం కాదు స్మెల్ వచ్చినా అనుకుంటే కనుక మీరు దీన్ని యూజ్ చేసుకోండి. ఇదైతే మంచిగా నేను ఇంతకుముందు ఆయిల్స్ ప్రిపేర్ చేశానని చెప్పాను కదా, ఇదన్నమాట నేను ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ వచ్చేసి బాటిల్లో స్టోర్ చేసుకున్నాను. ఈ బాటిల్ అయితే స్టోర్ చేస్తాను నేను. ఇదొక ఫుల్ బాటిల్ వచ్చేసి ఇంకొక చిన్న బాటిల్ ఇక్కడికైతే వచ్చేసింది అనమాట. ప్రస్తుతానికి అది వాడుతున్నాను, ఇది ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. నా హెయిర్ చూస్తున్నారు కదా, మంచి షైనీగా బ్లాక్గా కనిపిస్తుంది. ఇది న్యాచురల్గా వచ్చిన బ్లాక్ అండి. సో మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. మీరు నా హెయిర్ చూడొచ్చు, ఇంతకు ముందుతో పోల్చుకుంటే కొంచెం బెటర్ అయ్యింది. అంతేకాదండి నా హెయిర్ కూడా మెరుస్తుంది అనమాట.
షైనీగా మెరుస్తుంది అనమాట. చిన్న చిన్న హెయిర్ అయితే నాకు గ్రోత్ అవుతుంది, నాకైతే తెలుస్తుంది, మీకు కూడా ఖచ్చితంగా తెలుస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసండి. ఇంకా ఈ ఆముదం అంటారా, దీంట్లో ఎలా మిక్స్ చేసుకోవాలి అంటే కనుక ఇది వచ్చేసి ఒక బాటిల్ కదండి. మీరు ఎప్పుడైనా సరే మీరు నార్మల్ కోకోనట్ ఆయిల్లో కూడా మీరు మిక్స్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. అది ఎలా అంటే మీరు కోకోనట్ ఆయిల్ 4 టేబుల్ స్పూన్లు తీసుకున్నారనుకోండి, ఇది ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. మీరు ఆయిల్ అయినా సరే ఈ ఆముదమైనా సరే, అంటే ఆముదం ఆయిల్ అయినా సరే ఈ ఆముదమైనా సరే, కొబ్బరి నూనె 4 టేబుల్ స్పూన్లు అయితే ఇది ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. మంచిగా ఒక గిన్నెలోకి మిక్స్ చేసుకోండి. అది లైట్గా గోరువెచ్చ పెట్టుకుని మీ హెయిర్కి అయితే అప్లై చేసుకోండి. మంచి రిజల్ట్స్ కనిపిస్తుంది. ఇది నేను ఇప్పుడు ఎలా అప్లై చేసుకుంటున్నాను అంటే కనుక నేను ఇలాంటిది ఇంకొక బాటిల్ కూడా తీసుకున్నానండి. సో అది వచ్చేసి నేను ఇందులో మిక్స్ చేస్తాను అన్నమాట. నేను వచ్చేసి ఇది ఎక్కువ ఉంది కదండి, ఆయిల్ అయితే ఎక్కువ ఉంది కదా, నేను ఆల్మోస్ట్ ఇక్కడ వరకు కూడా నేను యూజ్ చేస్తాను. ఇంకా మిగతాదేమో నేను ఇంకేంటంటే మందారం ఆయిల్ కూడా ప్రిపేర్ చేశాను కదా, అందులో మిక్స్ చేశాను అన్నమాట. మొత్తానికి నాకు ఒక బాటిల్ అయితే ఇందులోకి అలాగే మందారం ఆయిల్లోకి కూడా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఏంటంటే అది మిక్స్ చేసినప్పుడు నేను వీడియో తీయలేదండి, నేను చేసిన మిస్టేక్ అయితే అదన్నమాట. అప్పుడు అనిపించింది అయ్యో నేను ఎందుకు వీడియో తీయలేదు, నేను ఇలాంటి వీడియోసే కదా చేస్తున్నానని చెప్పేసి. సో సరే వీడియో తీయకపోతే ఏమైంది, నేనైతే చెప్దామనేసి అనుకున్నాను అన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఆముదం అండి చాలా చాలా మంచిగా ఉపయోగపడుతుంది అన్నమాట ఇది మనకి మన హెయిర్కి. సో మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేయండి, రిజల్ట్స్ ఎలా వస్తుందో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. సో ఈ వీడియో ఇదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసండి. ఇది ట్రై చేసి ఎంతమందికి వర్కౌట్ అయిందో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా యూజెస్ అయితే ఉంటాయండి. సో నేను డైలీ వ్లాగ్స్ లాగా అయితే చేస్తున్నానని చెప్పాను కదా, నేను నా పనులు అనేది చేసుకుంటూ మీకు మంచి విషయం అనేది షేర్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే అండి, ఇవాళ మన వీడియో అయితే ఇది. మీకు నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.